పగ నీలో ఉన్న, పగ నాలో ఉన్న దేవుడు పెట్టిన పేరేంటో తెలుసా? నువ్వు అబద్ధికుడవే. ప్రపంచంలో ఏ క్రైస్తవుడు హృదయంలో, ఏ అన్యుడు హృదయంలో, యేసు నమ్ముకున్న వారి హృదయంలో కానీ, యేసును నమ్మని వారి హృదయంలో కానీ పగ ఉందా? నువ్వు అబద్ధికుడవే. నువ్వు ఖచ్చితంగా అబద్ధికుడవే. ఖచ్చితంగా నువ్వు దేవుని రాజ్యానికి వెళ్ళే అవకాశమే లేదు. మరి ఎందుకు ఈ మాటలు చెప్తున్నావంటే సరి చేసుకోండి, సరిదిద్దుకోండి. మా అయ్యగారు ఓ మాట చెప్తా ఉండేవారు, ఏంటో తెలుసా? పంది అంట దిద్దుకోదంట, రుద్దుకుంటదంట. అది చెప్పండి, తెల్ల గోడ చూసి ఆ గోడకు రుద్దుద్దంట. ఈ రోజుల్లో క్రైస్తవులు దిద్దుబాటు అసహ్యంగా ఉందన్నది. దిద్దుబాటు కోటాలు లేవు, దిద్దుబాటు చేసే ప్రసంగాలు లేవు, దిద్దుబాటు చేసే ప్రసంగాలు లేవు, దిద్దుబాటు చేసేటువంటి మనుషులు లేరు. మేఘే పాటర్ గారు ఎక్కువైపోయారు ఇది నాన్న. ఒకవేళ వాక్యం వింటున్న నీవు ఈ రాత్రి నువ్వు ఆలోచించాల్సిందే.